ఈనాడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి kada venkata ramana గారికి నా హృదయపూర్వక నమస్కారం. ఆయన్ని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. సిక్స్ సెవెన్ ఉన్న గ్రామ్స్ రీడ్ అయినప్పుడు అది బయటికి వెళ్ళి చేయించుకున్నట్లయితే ట్వెల్వ్ గ్రామ్స్ ఉన్నట్టు కూడా మేము గమనించడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆ హిమో ఆ గర్భిణీ స్త్రీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని అంచనా వేయలేకపోతున్నాం. వన్స్ ఒకసారి ఆరోగ్య పరిస్థితి అంచనా వేసిన తర్వాత మాత్రమే ఆ అమ్మాయి నుండి శ్రద్ధ చూపించడానికి అవకాశం ఉంటుంది. యాక్చువల్గా ప్రతి గర్భిణీ మీద శ్రద్ధ చూపించాలి, కాదని మేము అనం. కానీ తక్కువ himoglobin పర్సంటేజ్ ఉన్న గర్భిణీ మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే himoglobin పర్సంటేజ్ అనేది, himoglobin అనేది బాడీలో ముఖ్య పాత్ర. గర్భస్థ దశలో ఆ బిడ్డ పెరగడానికి, అవయవాలన్నీ సరైన పొజిషన్లో ఉండడానికి అన్నింటికీ కూడా ముఖ్య పాత్ర himoglobin పోషిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి గర్భిణీకి కూడా పన్నెండు గ్రాములు himoglobin ఉండాలి. ఎంతో గౌరవనీయులు డాక్టర్ kada venkata ramana గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. ఆయన అయితే సత్య స్కాన్ అనేది ఎందుకు దీనికి ఎంత ఇంపార్టెన్స్ అంటే అంటే ఎప్పుడు కూడా ఒకవేళ ఒక రోగి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా టెస్ట్ చేయించుకున్నప్పుడు ఆ టెస్ట్ కరెక్ట్గా లేదని ఆ డాక్టర్కి అనిపించినప్పుడు ఒకసారి చెప్తారు, మరొకసారి సత్య స్కాన్ చేయించుకోమ్మా. ఇది ప్రతి డాక్టర్ కాకినాడలో చెప్పే ప్రతి డాక్టర్ కూడా ఇదే చెప్తారు. ఎందుకంటే కాకినాడలో కూడా east west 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 east గోదావరిలో సత్య స్కాన్ అనేది తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే అక్కడ రిజల్ట్ అంత గొప్పగా ఉంది. ఎందుకు గొప్పగా ఉందంటే అక్కడ నిర్వహించే వ్యక్తులు గొప్ప గొప్పతనం. ఆయన ప్రారంభకులు ఆ విధమైన ప్రజల నుండి డబ్బులు ఒకటే ముఖ్యం కాదు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి మనకి ముఖ్యం అనే ఉద్దేశంతో వాళ్ళ స్టాఫ్ను కూడా.
ఎవరైనా ఒక ఇల్లు కట్టేటప్పుడు ఎంత సిమెంటు, ఎంత ఐరన్ను, ఎంత ఇసుక, ఇవన్నీ సమపాళ్ళలో కలిపి దానికి సరైన వాటరింగ్ చేస్తేనే ఆ ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే జీవితంలో ప్రతి తల్లికి ఒక బిడ్డని జన్మనిచ్చేటప్పుడు వారు వారుకున్న పరిధిలో ఏ ఆహారం తీసుకోవాలి, ఏ విధమైనటువంటి చివరి క్షణం వరకు డెలివరీ అయ్యే వరకు ఏ విధమైనటువంటి ఎక్సర్సైజ్, ఏ ఏ పనులు చేసుకోవచ్చు. జనరల్గా మనకి స్పష్టంగా తెలియదు. అక్కడికి మన ప్రభుత్వం తరపున ఉన్న వాళ్ళు వాళ్ళు మీకు చెప్పినప్పటికీ ఒక క్వాలిఫైడ్ డాక్టరు, ముఖ్యంగా ఆయన మా మామూలుగా అయితే మీకందరికీ కలవడానికి ఆయన వచ్చారు. మేము ఆయన ఒక ఐదు నిమిషాలు కాకినాడలో కలవాలంటే కుదరనటువంటి పరిస్థితి. రెండు వందల యాభై మంది ఆయన దగ్గర చాలా లేటెస్ట్ క్వాలిఫైడ్ టెక్నీషియన్స్ తోటి అన్ని పరీక్షలు చేయడం అనేది సత్యా స్కాన్ సెంటర్ యొక్క పని. అంతేకాకుండా ఆయన సత్య చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి పెట్టి దాని మీద వచ్చినటువంటి లాభాలను మళ్ళీ సమాజానికే ఉపయోగించాలి అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మా మిత్రులు మణీంద్ర గారు, అలాగే ఈశ్వర ప్రసాద్ గారు, మన డాక్టర్ గారు అందరూ కూర్చుని నిర్ణయించినప్పుడు మనం చాలా మంచి పని చేస్తున్నాం, చెయ్యాలి కూడాను. ఎందుకని ఆరోగ్యకరమైనటువంటి పిల్లలు కనుక మరి సమాజానికి వస్తే మళ్ళీ వాళ్ళు శక్తివంతంగా సమాజానికి బరువు కాకుండా కుటుంబానికి కానీ లేదా ఎవరికైనా సరే చాలా బాగుంటుందనేటువంటి ఆశయంతో ఇది నిరంతరం కొనసాగించాలని మా డాక్టర్ గారు అలాగే మరి అధికారులు నిర్ణయించినందుకు, ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు మీరు మన చుట్టుపక్కలే ఉంటుంది చాలా ఆహార పదార్థాలు చాలా తక్కువ ఖరీదుకు కూడా ఉంటాయి. మీరు ఏమి ఖరీదైన జీడిపప్పు తింటేనే పోషక పదార్థాలు అంతే అని మాత్రం అనుకోవద్దు. మీరు మన చుట్టుపక్కల కూడా చాలా చౌకగా ఉచితంగా కూడా దొరికే ఉంటాయి, ప్రభుత్వం ఇస్తుంది. అలాగే అధికారులుగా ఏఎన్ఎంలు కానీ వారందరూ కూడా మీకు ఇస్తున్నటువంటి తోడ్పాటుని ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మంచి బిడ్డను కని వారిని సమాజానికి అందించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించారు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, క్వాలిఫైడ్ డాక్టరు ఆయన మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినప్పటికీ చాలా పెద్ద డాక్టర్, ఐదు సెంటర్స్ నిర్వహిస్తున్నప్పటికీ మనకి టైం కేటాయించి వచ్చినందుకు మీరు శ్రద్ధగా విని దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మరొకసారి మీకు మనవి చేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఫ్రెష్ ఆకుకూరలు దొరుకుతాయి. ఏ రోజుకి ఆ రోజే మనం భూమిలో తీసుకున్న ఆకుకూరలు మీరు తినొచ్చు, అవునా కదా? అలాగే మేము ఎగ్స్ ఇస్తున్నాం, మిల్క్ ఇస్తున్నాం, చిక్కీలు ఇస్తున్నాం, అవునా, అటుకులు ఇస్తున్నాం. కేవలం మేము ఎగ్స్ ఇస్తున్నాం, రైస్, దాల్, ఆయిల్. కేవలం మేమిచ్చే పదార్థమే ఎవ్వరికీ ఇవ్వకుండా మీరు తినండి చాలు. సార్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఒక పది రోజుల క్రితం నేమం అనే హై స్కూల్కి పిల్లల్ని ఉద్దేశిస్తూ మాట్లాడటానికి వెళ్ళాను. అప్పుడప్పుడు హై స్కూల్స్కి వెళ్తూ ఉంటాను, ఎంత బిజీగా ఉన్నా కానీ. అక్కడ మీ child development project officer Lakshmi గారు ఆమె రిక్వెస్ట్ చేశారు, ఇలాగా ప్రెగ్నెంట్ లేడీస్కి himoglobin వాల్యూస్ సరిగా రావట్లేదండి, మీరు ఏమైనా ఫ్రీగా చేస్తారా అని. ఆ విధంగా లక్ష్మి గారు అడగడం వల్ల మేము ఈ ప్రాజెక్ట్కి ముందుకు రావడం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి మా మిత్రులు ఫణీంద్ర గారికి, సురేంద్ర గారికి, ఈశ్వర్ ప్రసాద్ గారికి నా ధన్యవాదాలు. తక్కువ సమయంలోనే మిమ్మల్ని అందరినీ ఇక్కడ గ్యాదర్ చేసి కూర్చోబెట్టినటువంటి లక్ష్మి గారికి, అదేవిధంగా ఈ గ్రామస్తులకు నాకు ధన్యవాదాలు. మీలో కోడిగుడ్డు తినని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కోడిగుడ్డు తింటున్నాము అనేవాళ్ళు చేతులు ఎత్తండి. సో సగం మంది పైగా కోడిగుడ్డు తినడం లేదు. కోడిగుడ్లు ఎందుకు తినట్లేదంటే పుట్టే బిడ్డకి జుట్టు ఉండదు అని ఒక మూఢనమ్మకం. అది చాలా తప్పమ్మా. కోడిగుడ్డులో అన్ని పోషకాలు ఉంటాయి. వీలుంటే కనీసంగా డైలీ రెండు కోడిగుడ్లు తినచ్చు, మంచిది కూడా. ఉడకబెట్టిన కోడిగుడ్డుకి చుట్టూ పెంకు ఉంటుంది కదా, పెంకు చాలామంది పాడేస్తున్నారు. ఆ పెంకును కూడా తినేయచ్చు. పెంకులో కాల్షియం ఉంటుంది. చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని ఎక్కువ సేపు దాన్ని మింగేసేయండి. ఆ విధంగా మీ బిడ్డకు కావాల్సిన పోషకాలు కోడిగుడ్డు కాల్షియం కూడా వస్తుంది. బొప్పాయి పళ్ళు మీరు ఎవరైనా తింటారా? బొప్పాయి పళ్ళు తిన్నామని ఉన్నవాళ్ళు చేతులు. బొప్పాయి పళ్ళ మీద ఒక మూఢనమ్మకం ఉంది, బిడ్డ ఆరోగ్యానికి మంచిది కాదు, అబార్షన్స్ అవుతాయి. అది తప్పమ్మా. పచ్చి బొప్పాయికి ఆ లక్షణం ఉన్నది, పచ్చి బొప్పాయి తినకూడదు. బట్ పండిన బొప్పాయిలో పోషకాలు చాలా ఉంటాయి. మీరు ఏ డౌట్ లేకుండా పండిన బొప్పాయి తినండి, అందులో ఆరు విటమిన్స్ ఉంటాయి. నాకు ఇద్దరు అబ్బాయి, వాడు ఆల్రెడీ డాక్టర్లు అయిపోయారు. గర్భిణి వచ్చినప్పటి నుంచి మా ఆవిడ డైలీ నేను బొప్పాయి పెట్టేవాడు. అంటే అది ఒక మూఢనమ్మకం. పచ్చి బొప్పాయి తినకూడదు, పండిన బొప్పాయి, బాగా పండిన బొప్పాయి తినాలి, అందులో పోషకాలు ఉంటాయి. ఇంకపోతే himoglobin అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. himoglobin లేదా ఎర్ర రక్త కణాలు, ఈ రెండాట్లో ఏం తక్కువ ఉన్నా కానీ ఆ కండిషన్ మనం ఎనీమియా అంటాం. himoglobin అనే పదార్థం ఎర్ర రక్త కణాల్లో ఉంటుంది. అది ఎయిట్ గ్రామ్స్ కన్నా తక్కువ ఉంటే, హండ్రెడ్ ఎంఎల్ దీంట్లో ఎయిట్ గ్రామ్స్ కన్నా తక్కువ ఉంటే దాన్ని ఎనీమియా అంటాం.
ఇది తక్కువ ఉంటే నష్టం ఏంటి? అసలు himoglobin అనేది ఏం చేస్తుంది? himoglobin అనేది ఎర్ర రక్త కణాల్లో ఉంది. మనం గాలి తీసుకుంటాం కదా, ఈ గాలిలో ఆక్సిజన్ ట్వంటీ వన్ పర్సెంట్ ఉంటుంది. ఈ ఆక్సిజన్ ఎప్పుడైతే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిందో, ఈ యొక్క లంగ్స్ ఊపిరితిత్తులు అంటాం కదా, ఊపిరితిత్తుల్లో ఉండే రక్త కణాల్లోకి ఆక్సిజన్ చేరుతుంది. ఆక్సిజన్ రక్త కణాల్లో చేరాలంటే రక్త కణాల్లో సరిపడగా himoglobin ఉండాలి. సరిపడగా himoglobin లేకపోతే మీ బాడీలోకి వెళ్ళే ఆక్సిజన్ తగ్గుతుంది. ఆక్సిజన్ కనుక తగ్గితే ఆ మేరకు మీకు శక్తి తగ్గుతుంది. ఆ మేరకు బిడ్డ మీద కూడా దుష్ప్రభావం ఉండి బిడ్డ పెరుగుదల సరిగా లేకపోవచ్చు. ఈరోజు భారత ప్రభుత్వ గణాంకాల ప్రకారం భారతదేశంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి గర్భిణీ స్త్రీల్లో నూటికి నలభై నుంచి అరవై మందికి రక్తహీనత లేదా ఎనీమియా ఉన్నదని తెలియజేస్తుంది. అంటే మీరు ఎంతమంది ఉన్నారు? యాభై మంది దాకా ఉన్నారా? మీలో సగం మంది పైగా himoglobin అనేది తక్కువ ఉంటుంది. himoglobin ఎయిట్ గ్రామ్స్ కన్నా తక్కువ ఉంటే రక్తహీనత అంటాం. ఇది తక్కువ ఉంటుంది. ఈ తక్కువ ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే రెండు కారణాలు. మనం తినే ఆహారంలో ఐరన్ తక్కువ ఉండడం. ఐరన్ అంటే ఇనుము. ఇనుము సేంద్రియ రూపంలో ఆకుకూరల్లో ఉంటుంది, లేదా లెగ్యూమ్స్ అంటారు, ఏంటవి చిక్కుడు కూరల్లో ఉంటాయి, లేదా మాంసంలో ఉంటుంది, బెల్లంలో ఉంటుంది. ఈ పదార్థాలను మీరు సరిగా తినకపోవడం వల్ల ఒక కారణం. ఇంకోటి ఏంటంటే ఫోలిక్ యాసిడ్ అని, అది కూడా ఆకుకూరల్లోని, చిక్కుడుజాతి కూరల్లోని, క్యాబేజీ, కాలీఫ్లవర్ వంటి పదార్థాలు ఉంటుంది. మీరంతా సరిపడగా ఈ ఆహార పదార్థాన్ని తీసుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ప్రాజెక్ట్ కింద గర్భిణీ వచ్చినప్పటి నుంచి iron and folic acid supplements ఇస్తారు. సప్లిమెంట్స్తో పాటు మీరు మంచి ఆహారాన్ని కూడా తీసుకోవాలి. ఇది తర్వాత గర్భిణీ స్త్రీల్లో నూటికి ఐదు నుంచి ఎనిమిది శాతం మందికి బీపీ వస్తుంది, హైపర్ టెన్షన్ అంటారు. అంటే ప్రతి వంద మంది ప్రెగ్నెన్సీలో ఒక ఐదు నుంచి ఎనిమిది మందికి బీపీ వచ్చే అవకాశాలు ఉంటాయి, తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా ప్రతి వంద మందిలో ఐదు నుంచి ఆరుగురికి డయాబెటీస్ వస్తాం. ఇవేవి తగునైన జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదకరమైన జబ్బులు కాదు. జాగ్రత్తలు మాత్రమే తీసుకోవాలి. ఆ విధమైన జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఎవరి చేతుల్లో ఉంది? మీ చేతుల్లో ఉంది. అటువంటి నాకు ధన్యవాదాలు. మీకు ఏదైనా ప్రశ్నలు, డౌట్స్ అయినా ఉంటే మీరు నన్ను అడగవచ్చు. మీరు ప్రెగ్నెన్సీలో స్కాన్ కూడా చేయించుకుంటారు కదా, దానికి సంబంధించిన కానీ ఇతర వాటిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
సోడిజావ టిఫిన్ నేను తీసుకోను. పొద్దున్నే సోడిజావా, దాంట్లోకి ఏదైనా విలేజ్ వెళ్ళినప్పుడు మునగా కోసుకుని పట్టుకెళ్ళిపోతాను. ఆరబెట్టుకుని మిక్సీలో వేసుకుని పొడి చేసుకుని డబ్బాలో ఉంచుకుంటాను. అది కొంచెం కలుపుకుంటాను. అంటే మేడం చెప్పారు మీకు, మన ముందే ఉంటుంది, ఖరీదైందని కాదు, మన చుట్టూ ఉన్నవి తీసుకుంటే ఆ బిడ్డ ఆరోగ్యకరంగా పెరిగితే మనకి ఎంత ఆనందం ఉంటుందో గ్రహించమని. అలాగే మేడము డాక్టర్ గారు ఒక విషయం సీరియస్గా చెప్పారు, దయచేసి డెలివరీ అయ్యే వరకునైనా మీరు ఈ ఫాస్ట్ ఫుడ్స్, మైదా, షుగరు వాటిని కొంచెం పక్కన పెట్టి బెల్లం, వేరుశనగ గింజలు ఇలాంటివి తినండి దయచేసి.
టెస్ట్లు స్టార్ట్ అవుతున్నాయి. మీరు అటు అటు లైన్ రండి, అటు లైన్ పెట్టండి. ఒక్కడే మెట్ల మీద ఉండండి, ప్రెగ్నెంట్ కాబట్టి మెట్లు జాగ్రత్తగా ఎక్కాలి. ఒక్కడే ఉండండి మెట్ల మీద. ఆపండి రత్నం గారు, రత్నం గారు ఆపండి.
కాపాడుకోవడం మన బాధ్యత, ఓకేనా?
సార్ రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం, మేము బలంగా ఉంటేనే సార్ మా తల్లులు బలంగా ఉంటారు. మమ్మల్ని కూడా చూడండి సార్ కొంచెం.
కాపాడుకోవడం మన బాధ్యత, ఓకేనా?